ప్రేమ ఎంత మధురం పార్ట్ 11 రచన మీనా కుమారి గారు. అబ్బా వేణుతో చచ్చిపోతున్నామే అక్క అంది శ్రీవల్లి. వాళ్ళ ఇల్లు కదా పాపం, శ్రీకృష్ణకు బాగోలేదని వెంటనే వెనక్కొచ్చేశాను అంటున్నాడుగా పాపం అంది అలౌకిక. ఏమిటి నీ పాపం పాపం, కథ కంచికి చేరితే నేను మా అత్తారింటికి వెళ్ళవచ్చని చూస్తున్నా అంది శ్రీవల్లి. కథ కంచికేమిటి, పెళ్ళి కాకుండా నీకు అత్తారిల్లేమిటి అంది అలౌకిక ఆశ్చర్యంగా. అయ్య బాబోయ్ అక్క, నువ్వు వెళ్ళి రైస్ కుక్కర్ పెట్టు, నేను కర్రీ పాయింట్లో కర్రీస్ తీసుకొస్తా అంది శ్రీవల్లి. అయ్యో నిజమే కదూ, వంట చేస్తామని చెప్పాము పిన్నికి అంటూ కంగారుగా అలౌకిక ఇంట్లోకి వెళ్ళింది. శ్రీవల్లి పక్కనే ఉన్న కర్రీ పాయింట్కి వెళ్ళింది. ఈలోపు సుదేష్ట లేవడం వంటింట్లో చూడడం జరిగింది. కానీ ఏమీ తెలియనట్టు మళ్ళీ పడుకుంది. అలౌకిక కంగారుగా రైస్ కుక్కర్ ఆన్ చేసింది. శ్రీవల్లి వచ్చేసి కర్రీస్ గిన్నెలలో వేసి డైనింగ్ టేబుల్ పై పెట్టేసింది. అబ్బా అమ్మ, అన్నీ రెడీ అయ్యాయి, ఎప్పుడు వస్తావు, అన్నం తినాలని ఇక్కడ వెయిటింగ్ అంది శ్రీవల్లి. రైస్ ఇంకా కాలేదు అని సైగ చేసింది అలౌకిక. నీకేం బాధ లేదు అన్నట్లు చూపించింది చెయ్యి శ్రీవల్లి. ఇంతలో శ్రీవల్లి నాన్నగారు కూడా వచ్చేశారు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అందరూ భోజనాలు చేస్తున్నారు. కర్రీస్ చాలా బాగున్నాయి, ఎవరు చేశారు అంది సుదేష్ణ. అక్క చేసింది అక్క అంది శ్రీవల్లి నవ్వుతూ. అయ్య బాబోయ్ అన్నట్టు చూసింది అలౌకిక. ఈ కర్రీలో ఏమేసి వండారు, ఇంత బాగుంది అంది సుదేష్ణ నవ్వుతూ. అది అది అంటూ అమాయకంగా తడుముకుంది అలౌకిక. శ్రీవల్లి ఒకటే నవ్వు. దాని మైండ్ అంత పని చేయదు, కానీ దీనిలో ఏం వేశారు చెప్పు అంది శ్రీవల్లిని సుదేష్ణ. బాగానే చేశారుగా, ఎందుకు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు అన్నారు శ్రీవల్లి నాన్నగారు. హోటల్ బిల్లు ఎక్కడ పెట్టారు అని అంది నవ్వుతూ సుదేష్ణ. ఒకరోజు హోటల్ కూరలు తినకూడదా, అందరూ నాన్నలా మంచివాళ్ళు ఉండరు కదా, రేపు వెరైటీ కర్రీస్ చేయమంటారేమో, మాకు మేము హోటల్లో కర్రీ తెచ్చి నేర్చుకుందామని ట్రై చేశాము నవ్వుతూ. ఇంతలో శ్రీవల్లి ఫోన్ మోగింది. తర్వాత చేస్తాను ఉండరా బామ్మ అంది శ్రీవల్లి. ఎవరు చేసింది బామ్మ అంటున్నావురా అంటున్నావు, ఎవరసలు అంది సుదేష్ణ. ఈ నిక్కీగాడికి ఏమీ తెలియదు, అయితే నేను అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఫోన్ చేస్తాడు, లేకుంటే బిజీగా ఉన్నప్పుడు చేస్తుంటాడు, పని లేదు. అబ్బే అదేం లేదమ్మా, నా ఫ్రెండ్, దాన్ని బామ్మ అంటాంలే అంది శ్రీవల్లి నవ్వుతూ. అమ్మ మన ఎదురింట్లో పైన చేరింది, అక్క వాళ్ళ ఇంటి ఎదురింటి వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళట, ఫీవర్గా ఉంది, రైస్ మజ్జిగ కొద్దిగా ఇద్దామని అతనికి అనుకుంటున్నాను అంది శ్రీవల్లి. భలే వాళ్ళమ్మా, ఇవ్వండి, ఏముంది దానిలో అంది సుదేష్ణ. సరే డాక్టర్ గారు ఈరోజు చెకప్కి రమ్మన్నారు కదా, మనం వెళ్ళి పార్క్లో కాసేపుండి అక్కడికి వెళ్దామంటున్నా భర్త మాటకు సరే అంది సుదేష్ణ. వెళ్ళగానే ఓపీ హాస్పిటల్లో పెట్టి పార్క్లో ఉంటారు, ఆ టయానికి వెళ్ళి చూపించుకొని వస్తారు ఎప్పుడు. సరేరా, మళ్ళీ జనం ఎక్కువ అవుతారు, లేట్ అవుతుంది అన్నారు. చకచక బయలుదేరి వెళ్ళింది సుదేష్ణ. పైకి మెట్లెక్కుతూ ఉండగా మాడు వాసనొచ్చాయి శ్రీవల్లికి అలౌకికకు. ఈ బాక్స్ తీసుకొని నువ్వు పద అక్క, పైకి వెళ్ళి శ్రీకృష్ణ గారికి మజ్జిగ అన్నం తినిపించు. ఓ బిడియ పడిపోకు, పెద్దనాన్నగారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, పెద్దనాన్నగారు ఒప్పుకున్నారు, అందుకే ప్రేమిస్తున్నాను అని చెప్పకు. అయోమయం గుర్తుందిగా నేను చెప్పింది, అలా నడుచుకో అని చెప్పింది శ్రీవల్లి. సరే అని అలౌకిక పైకి వెళ్ళింది. అడుగుల చప్పుడు విని శ్రీకృష్ణ, వేణు ఆకలి దంచేస్తుంది, త్వరగా రా, మా అమ్మ నన్ను ఇలాంటి సమయంలో ఎంత బాగా చూసుకుంటుంది అంటూ గుమ్మం వైపు చూశాడు శ్రీకృష్ణ. ఎలా అంటే అలా ఉన్న శ్రీకృష్ణ తన బట్టలు సర్దుకున్నాడు. ఓ మీరా, వేణు కాస్త అన్నం తెస్తానని వెళ్ళాడు, వాడనుకున్నాను అన్నాడు శ్రీకృష్ణ. దిగి వచ్చిన దేవతలో చేతిలో అమృత కలుషంతో నిలబడి ఉన్న అలౌకిక వైపు అలానే చూస్తుండిపోయాడు శ్రీకృష్ణ. అలౌకిక కూడా శ్రీకృష్ణ వైపు చూస్తూ మయమర్చిపోయి అలా ఉండిపోయింది. ఇంతలో శ్రీకృష్ణ ఫోన్ మోగింది. ఇద్దరూ సర్దుకున్నారు. ఆ బాగానే ఉందమ్మా, తిన్నాను, ఇప్పుడే అన్నం తిన్నాను. భయం లేదమ్మా, కంగారు పడకు. అక్కర్లేదు, మీరు రావద్దులే, నేనే చెబుతాను అంత అవసరమైతే అంటూ తల్లితో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు శ్రీకృష్ణ. అలౌకిక లోపలికి వెళ్ళి ప్లేట్లో అన్నం వేసి మజ్జిగ వేయబోతుంటే వద్దు వద్దు, అలా ఎక్కువ మజ్జిగ ఉంటే అన్నం తినలేను అన్నాడు శ్రీకృష్ణ. సరే అని అన్నంలో కాస్త మజ్జిగ వేసి మెత్తగా కలిపి స్పూన్ వేసిచ్చింది అలౌకిక. అలౌకికను చూస్తూ అన్నం తింటున్నాడు శ్రీకృష్ణ. ఏమిటో చూడలేకపోతున్నాను, మాటంగా ఉంది, చూస్తుంటే సిగ్గేస్తుంది, బిడియంగా అనిపిస్తుంది, ఉండాలనిపిస్తుంది, వెళ్ళాలనిపిస్తుంది, తిక్క తిక్కగా ఉందనుకుంది అలౌకిక. శ్రీకృష్ణ కళ్ళల్లోకి సరిగ్గా చూడలేక ఇబ్బంది పడుతుంది అలౌకిక. నిజమే, మొగాళ్ళ కళ్ళల్లోకి చూడలేము, శ్రీవల్లి చెప్పింది నిజమే అనుకుంటూ ఉంది అలౌకిక. ఏంటి అన్నం బొగ్గు చేసినట్లున్నారు అని నవ్వింది శ్రీవల్లి. నాకేం రాదు, ఎన్ని నీళ్లు పోయాలి నాకేం తెలుసు, ఏదో కృష్ణ ఇబ్బంది పడుతున్నారని చేద్దామని వచ్చా, ఇంతలో నువ్వు నా ఆలోచనలోకి వచ్చావు, చూస్తే కంటి ముందే ఉన్నావు అన్నాడు వేణు. వెకిలి నవ్వు నవ్వుతూ పాపం పైన కృష్ణగారి హోటల్ నుంచైనా తెచ్చిస్తాను అన్నాడు వేణు. అక్కర్లేదు లేండి, నేను ఇచ్చాను అంది శ్రీవల్లి. ఇదొక వంకే గాని మీరు నిజంగా నా కోసం వచ్చారు కదూ అన్నాడు వేణు. అదేమిటోనండి మీ మైండ్లో భలే ఆలోచనలు, నేను మిమ్మల్ని ఎవరికి అడ్డం రాకుండా కాస్త గమనిస్తారే అంది శ్రీవల్లి. ఆశ్చర్యంగా చూస్తున్నాడు వేణు. మాటలు అర్థం కాక నాకేమైనా పచ్చి మామిడికాయలు దొరుకుతాయేమో తెచ్చిస్తారా అని అడిగింది శ్రీవల్లి. ఎందుకు అన్నాడు ఆశ్చర్యంగా వేణు. నీ బుర్ర మీద వేసి తంతానికి అని మనసులో అనుకుని పైకి నవ్వుతూ ఏమీ మిమ్మల్ని చూస్తుంటే ఏదో పుల్ల పుల్లగా తింటే బాగుండనిపిస్తుంది అంతే అంది శ్రీవల్లి. అయ్యో ఎందుకలా అన్నాడు వేణు ఆశ్చర్యంగా. నీ ముఖం చూసి వాంతి వచ్చి పుల్లగా ఏదైనా తింటే తగ్గుతుందని అనుకుంది మనసులో శ్రీవల్లి. మీరు అడిగితే కొండ మీద కోతినైనా తెస్తా అన్నాడు వేణు. కొండ మీద కోతి కోసం కొండేమి ఎక్కుతారు, కానీ కొంచెం చెప్పిన పని చెయ్యండి అంది శ్రీవల్లి. పైకి వెళ్ళబోతున్న వేణుని అడ్డగించింది శ్రీవల్లి. ఏం లేదు పాపం, నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కృష్ణ, ఒక్క మాట చెప్పి వెళ్తాను అన్నాడు వేణు. నేను చెబుతాలే, మీరు వెళ్ళిరండి అంది శ్రీవల్లి. ఇంతలో వికాస్ ఫోన్ చేశాడు శ్రీవల్లికి. నన్ను ప్రేమ పిచ్చిలో పడేసి చంపుతున్నావు కదా అన్నాడు వికాస్. ఇక్కడ నన్ను ఒకడు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు అంది శ్రీవల్లి. ఆ ఏంటి అన్నాడు వికాస్ కంగారుగా. అదేమీ లేదులే చెప్పు అంది శ్రీవల్లి. లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడండి అన్నాడు వేణు. ఎవరు అన్నాడు వికాస్. విషయం చెప్పింది శ్రీవల్లి. నువ్వు రాక్షసివే, భలే హింసిస్తావు అందరినీ, నువ్వు మాత్రం హ్యాపీగా ఉంటావు అంటూ తెగ నవ్వాడు వికాస్. మీ మగవాళ్ళు తక్కువ పాపం, అప్పనంగా వస్తే హారతి కర్పూరంగా వెలిగించేస్తారు మమ్మల్ని అంది శ్రీవల్లి. అలా ఫోన్లో మాటల్లో పడిపోయింది శ్రీవల్లి. మీరు ఎన్నోసార్లు నాకు హెల్ప్ చేశారు, నీకు యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రం మాకు తెలీదు అని చెప్పింది అలౌకిక. పర్లేదులే అలౌకిక అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. నీ కళ్ళల్లో మార్పు కనిపిస్తుంది అలౌకిక, నిజమా? నాపై ప్రేమ ఉందా అని అడిగాడు శ్రీకృష్ణ. సిగ్గుతో తలదించుకుంది అలౌకిక. అబ్బా ఎన్నాళ్లకు కరుణించావయ్యా వెంకటేశ్వర అని వెంకటేశ్వర స్వామివారి పటం వైపు చూసి దండం పెట్టుకున్నాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ దగ్గర ఉన్న పళ్ళెం తీద్దామని శ్రీకృష్ణకు దగ్గరగా వెళ్ళింది అలౌకిక. శ్రీకృష్ణ అలౌకిక చేయి పట్టుకున్నాడు. అలౌకిక కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళల్లో ఆనందం, ప్రేమ కొట్టొచ్చినట్లు కనబడ్డాయి. శ్రీకృష్ణ అలౌకిక చేతిని తీసుకొని ముద్దాడాడు. శ్రీకృష్ణ అలౌకిక బుగ్గలు కందిపోయాయి. శ్రీకృష్ణ తన చేతితో అలౌకిక మోముపై పడుతున్న ముంగురులను అలవోకగా వెనక్కి నెట్టాడు. అలౌకిక గుండెల్లో దడదడ అనిపించింది. కంగారు పడకు అలౌకిక, నేనేం చేయను అని నవ్వాడు. బయట జోరున వాన మొదలయ్యింది. తలుపులు గాలికి టపటపా అని కొట్టుకుంటున్నాయి. తలుపు దగ్గరకు వెయ్యనా అన్నాడు శ్రీకృష్ణ. నేను వెళ్తాను అంది అలౌకిక. నీ ఇష్టం లేకుండా నిన్నేం విషయంలోనూ ఇబ్బంది పెట్టను, భయపడక అలౌకిక, ఫ్రీగా కూర్చో అన్నాడు కృష్ణ. తలుపు దగ్గరకేసొచ్చాడు. అలౌకిక గుండె వేగం ఆమెకు తెలుస్తూనే ఉంది. ఏమిటి చిత్రమైన ప్రకంపనలు నా గుండెల్లో అని అనుకుంది అలౌకిక. శ్రీవల్లి కాస్త మాటల్లో పడిపోయింది. ఎక్కడున్నారు ఏమిటి అన్న ఆలోచన కూడా ఉండదు ప్రేమలో పడ్డ వాళ్ళకి. ఆ మాటలు అలా సాగుతూనే ఉన్నాయి. వాన వస్తున్న విషయం కూడా గమనించలేదు శ్రీవల్లి. నీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఉంది అన్నాడు శ్రీకృష్ణ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి. మాట్లాడండి అన్నట్లు నవ్వుతూ చూసింది అలౌకిక. నేను నిన్ను 15 ఏళ్ల నుంచి ప్రేమిస్తున్నాను తెలుసా, మొదటగా నిన్ను చూసినప్పటి నుంచి. తెలుసు, శ్రీవల్లి చెప్పింది అంది సిగ్గుతో అలౌకిక. నీలో ఇంత మార్పు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు శ్రీకృష్ణ. నాకు అబద్ధాలు ఆడడం రాదు శ్రీవల్లి, ఇలా మాట్లాడవద్దు అని కూడా చెప్పింది. నిజమేమిటంటే మా నాన్నగారికి మీపై మంచి అభిప్రాయం కలిగింది అని చెప్పారు అని జరిగిన విషయాలు చెప్పింది అలౌకిక. అంతే, మీ ఆలోచనలు నాలో ఎక్కువైపోయాయి అంది అలౌకిక. పకపకా నవ్వాడు శ్రీకృష్ణ. సింహం లాంటి మా మామగారికి నేను నచ్చానా అంటూ మరింకేమి, నాకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టేగా అంటూ సంతోషంగా అలౌకిక దగ్గరకు వచ్చేశాడు శ్రీకృష్ణ. అంత దగ్గరగా శ్రీకృష్ణ వచ్చేసరికి అలౌకిక ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. ఆమెకేమీ అర్థం కావడం లేదు. శ్రీకృష్ణ దగ్గరికి రావాలనిపిస్తుంది, వద్దు అని కూడా తనకే అనిపిస్తుంది. ఏమిటో ఇదేనేమో ప్రేమంటే, ప్రేమ ఎంత మధురం. శ్రీకృష్ణ అలౌకికను దగ్గరకు తీసుకున్నాడు. దూరంగా నెట్టాలనిపించలేదు అలౌకికకు. శ్రీకృష్ణ ఉచ్ఛ్వాస నిశ్వాసలు అలౌకిక ఒంటిలో ప్రకంపనలు రేపుతున్నాయి. ఎన్నాళ్ళు దూరమైపోయిన బంధం ఈనాడు దగ్గరగా అయినట్లు అనిపించింది ఇద్దరికి. అలౌకిక మోమును చేతుల్లోకి తీసుకున్న శ్రీకృష్ణ ఆగలేక అలౌకిక అందమైన పెదవులను ముద్దాడాలి అనుకున్నాడు. అంతే, ఇంతలో ఫోను షర్ట్ జోబులో నుండి ఫోన్ తీసి చూస్తే వేణు. కృష్ణ, ఏమైనా ఫ్రూట్స్ తెమ్మంటావా, బయటకు వచ్చానని అడిగాడు వేణు. అలౌకిక దూరం జరిగింది. నిన్ను అంటూ అనబోయిన శ్రీకృష్ణ మాటకు వేణు అడ్డం. జ్వరం ఎక్కువగా ఉందా ఏమిటి, అలా భారంగా ఊపిరి తీస్తున్నావు అన్నాడు వేణు. ఏమేమున్నాయో అవి తీసుకొని రా వేణు, విసిగించకు, ఫోన్ చెయ్యకు అని ఫోన్ పెట్టేశాడు శ్రీకృష్ణ. వీడచ్చం పానకంలో పుడక, నాకు నేనే తగిలించుకున్న మేళం తప్పుతుందా అనుకొని నేను వెళ్ళిరానా అంది అలౌకిక. ఇన్నాళ్ళు నీకోసం, నీ ప్రేమ కోసం తప్పించిపోయాను అలౌకిక. అన్నేళ్ళు నీ పడ్డ బాధ ఇప్పుడు నీ కళ్ళల్లో చూస్తున్నాను. నేనంటే ఇష్టమేనా అని అడిగాడు శ్రీకృష్ణ. మీరంటే నాకు చాలా ఇష్టమని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. నేను బయట ఏదైనా ఆపదలో చిక్కుకున్నా ప్రతిసారి ముందుగా మీరే గుర్తుకు వచ్చేవారు.
నాలో ఉన్నది ప్రేమ అని నాకు తెలియదు. కానీ ఆ రోజు మీరు నాన్నగారిని ఎదిరించారని కోపంతో మాట్లాడాను. కానీ తర్వాత ఎవరికీ తెలియకుండా చాలాసేపు ఏడ్చాను. నిజంగా నాలో ఉన్నది మీ మీద ప్రేమ అయితే మీరు నాకు దక్కాలి అని బలంగా కోరుకున్నాను భగవంతుడిని. నా కోరిక విన్నాడేమో, నాన్నగారి ద్వారా వరాన్నిచ్చాడు అని చెబుతున్న అలౌకిక వంక అలాగే చూశాడు శ్రీకృష్ణ. మరిప్పుడు మీ నాన్నగారు ఎవరైనా మన ప్రేమను కాదంటే, పెళ్ళొద్దంటే అన్నాడు శ్రీకృష్ణ. లేదు కృష్ణ, ఇక నేను ఉండలేను. నీ ప్రేమలో లోతుగా ఉన్న నాకు ఇప్పుడే తెలిసింది ఆ లోతు విలువ. ఈ ఊరొచ్చాక మీరు కనబడ్డప్పుడు నాకు కలిగిన సంతోషం అంతా ఇంతా కాదు. నేను మీలా చెప్పలేకపోయాను. ఇన్నాళ్ళు ఎవరికీ చెప్పలేదు కూడా. నాలో ఉన్న ప్రేమను మీకే చెబుతున్నాను అంటూ అలౌకిక అన్న వెను వెంటనే శ్రీకృష్ణ దగ్గరకు రావడం, అలౌకికను దగ్గరగా తీసుకోవడం, ఆమె ముంగురులను సర్దుతూ మోమును ముద్దాడడం, అలౌకిక మనస్ఫూర్తిగా శ్రీకృష్ణను హత్తుకుపోవడం జరిగాయి. ప్రేమ ఎంత మధురం ప్రియా అంటున్న శ్రీకృష్ణ మాటకు అవును ప్రేమ ఎంత మధురం అంది అలౌకిక. నా మీద నమ్మకముందా అంటున్న శ్రీకృష్ణను చూస్తూ అలౌకిక మీ మీద నమ్మకం లేకుంటే నా మీద నాకే నమ్మకం ఉండదు అంది నవ్వుతూ. నిజానికి ఒక వయసు వచ్చాక మొదటగా నేను ఎక్కింది మీ బైకే. మీరేంటో తెలియనప్పుడు మీరు నన్ను ఇంటి దగ్గర దింపినప్పుడు మీ మీద నమ్మకం కలిగింది. మీ మీద నమ్మకం పూర్తిగా ఉంది నాకు. ఇన్నేళ్లుగా నాన్నగారికి బాగోనప్పుడు హాస్పిటల్లో మీ ఎదపైన హాయిగా నిద్రించాను. అవన్నీ కూడా నాకు ఇప్పుడిప్పుడే ప్రేమ అని తెలిసాక ప్రతి విషయం గుర్తుకొస్తుంది. అమ్మ దొంగ, ఇన్నాళ్ళు ఇంత ప్రేమ పెట్టుకొని నన్ను ఎంతలా ఏడిపించావు అంటూ అలౌకిక కళ్ళలోకి చూస్తూ నవ్వాడు శ్రీకృష్ణ. నిజంగా నాకు తెలియదండి. ఎప్పుడైతే నాన్నగారి నోటి వెంట మీ గొప్పతనాన్ని విన్నానో ఆ మరుక్షణమే మొత్తం మీ ఆలోచనలు నన్ను చుట్టుముట్టాయంది. ప్రేమే అని ఇప్పుడే తెలిసింది. అందుకే మీరు నన్ను ఇలా అంటూ సిగ్గుపడింది అలౌకిక. ఏం భయపడొద్దు అలౌకిక, 3 నెలలు మూడంలో హాయిగా తిరుగుదాం, ఎంజాయ్ చేద్దాం, ప్రేమ ఎంత మధురమో చూద్దాం, ఇన్నేళ్ళ మన విరహాన్ని తరిమి కొడదాం, కానీ పెళ్ళయ్యాకే హద్దు దాటుదాం అంది నవ్వుతూ అలౌకిక. అమ్మ దొంగ, అందమైన గడసరివే అంటూ ఆప్యాయంగా అలౌకిక నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు శ్రీకృష్ణ. ఎన్నెన్నో కలలు, ఏవేవో ఆశలు దరిచేరక ముందు ఎన్నెన్నో చిలిపి తలుపులు, కానీ దగ్గరకొచ్చాక సుకుమారంగా కనిపిస్తున్న అలౌకికను సున్నితంగా తాకాలి అనిపించిందే తప్ప మరి ఏ విపరీత కోరికలు కలగలేదు. నిజమైన ప్రేమకు అర్థం ఇది అని అనిపించింది శ్రీకృష్ణకు. 15 ఏళ్ళు ఒకరికొకరు చూసుకుంటూనే ఒకరిపై ఒకరు తెలియకుండానే పీకల్లోతు ప్రేమలో పడిపోయారు. అది ఒకరికి తెలిసి ఇబ్బంది పడ్డారు, ఒకరికి తెలియక ఇబ్బంది పడ్డారు. ఏదేమైతేనే ప్రేమ ఎంత మధురమో తెలుసుకున్నారు. ఇంతలో తలుపు చప్పుడయింది. పూర్తిగా తడిసిపోయిన వేణు వచ్చాడు. పాపం పళ్ళు తీసుకొని వేణుని చూసి వచ్చే నవ్వు ఆపుకుంది అలౌకిక. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టానా అన్నాడు వేణు వాళ్ళిద్దరినీ చూసి ఒక రకంగా అలౌకిక వైపు భయంగా చూస్తూ. లేదు, ఈ కృష్ణుడికి వేణువు ఎప్పుడూ ప్రియమైనది. అలనాడు శ్రీకృష్ణుని ప్రేమలో వేణుగానము ఎంత పని చేసిందో మా ప్రేమలో ఈ వేణుకి అంత కథ ఉంది అని నవ్వుతున్న శ్రీకృష్ణ వైపు ఆశ్చర్యంగా చూశాడు వేణు. కృష్ణభయ్య, నీ ఒక్క మాట నాకు అర్థం కాలేదు, వర్షంలో తడిచానేమో, మైండ్ బ్లాక్ అయినట్టుంది అంటూ నవ్వాడు వేణు. ఆ మాటకు శ్రీకృష్ణ అలౌకిక అందంగా హాయిగా ప్రేమగా నవ్వుకున్నారు. అబ్బా, మీకోసం ఎంతసేపు వెతకాలి నేను అంటూ వేణు వైపు చూస్తూ ఉంది శ్రీవల్లి. నువ్వే కదా పుల్లటి మామిడికాయలు తెమ్మని పంపావు నన్ను అన్నాడు అయోమయంగా తడిసిపోయిన తలతో జిడ్డు కారుతున్న ముఖంతో వేణు. మామిడికాయలు ఎందుకు అంటూ ఆశ్చర్యంగా చూశారు శ్రీకృష్ణ అలౌకిక. ఎవరికి ఇబ్బంది కలగకూడదని నీ చేసే ప్రయత్నాలకు హాయిగా ఊసులు చెప్పుకొని ఏమీ ఎరగనట్టు అడుగుతున్నారు అంది శ్రీవల్లి బుంగమూతి పెట్టుకొని. Thanks Srivalli అంటూ శ్రీకృష్ణ అలౌకిక ఒకేసారి చెప్పారు. ఓహో, చాలా ప్రేమ కథ నడిచింది అంది శ్రీవల్లి నవ్వుతూ. సిగ్గుతో తలదించుకుంది అలౌకిక. హీరోలా పోజ్ ఇచ్చాడు శ్రీకృష్ణ. ఇదొక మైదా పిండి ముద్ద లాంటిది, దానికి కొంచెం కదలికలు తేవాలంది శ్రీవల్లి అలౌకిక వైపు చూస్తూ అల్లరిగా. ఇక నువ్వు కష్టపడక్కర్లేదు శ్రీవల్లి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. అబ్బో, కథ చాలా దూరం వచ్చినట్లుందనుకుంది శ్రీవల్లి. ఏమిటో మీరు ఒకరినొకరు చూసుకుంటారు, మాట్లాడుకుంటారు, నాకు ఒక్క ముక్క అర్థం కావడం లేదు అన్నాడు వేణు. అయ్యో వేణు, తల తుడుచుకో, జలుబు చేస్తుంది అంది శ్రీవల్లి. ఛీ దొంగ, ఎంత ప్రేమ నేనంటే అంటూ సిగ్గుపడిపోతూ కిందకెళ్ళాడు వేణు. ఎందుకు వాడిని పాపం అలా ఏడిపిస్తావన్నాడు శ్రీకృష్ణ. అవును, ఎవరికైనా పానకంలో పుడకలను చూస్తేనే జాలి, ఆ పుడకలను పక్కకు తప్పించి ప్రేమ జంటలను కలిపిన వారిని మాత్రం నిందిస్తుంటారు అంది శ్రీవల్లి మూతి ముడుచుకొని. Sorry Srivalli, thanks Srivalli, thank you అంటూ శ్రీకృష్ణ ఆనందంగా శ్రీవల్లి చెయ్యి పట్టుకొని చెప్పాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి.